ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలమందు డియర్ ఫ్రెండ్స్, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఏడవ వచనములో మనం చదువుకుందాం. జనము మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యమును లేచును. అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము అని వ్రాయబడి ఉంది. In English, for nation will rise against nation and kingdom against kingdom, and there will be famines and earthquakes in various places. All this are about the beginning of the birth pains అని వ్రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క మాటలు మనము ఈ రోజున పరిశుద్ధాత్మ ద్వారా మనము వినబోతున్నాం. జనము మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యమును లేచునని వ్రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రస్తుతము అనేక మంది ప్రజలలో అశాంతిగా మిగిలిపోయి మనము బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతున్నాము ఈ ప్రపంచ భూభాగం మందు. జనం మీదికి జనము, రాజ్యం మీదికి రాజ్యము లేచునని వ్రాయబడింది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజున అనేక దేశాలలో యుద్ధాలు, గలాటలు, కొట్లాటలు, దొమ్మిలాటలు, మత కల్లోలమైనటువంటి కార్యకలాపాలు జరుగుతూ అనేక మంది ప్రజలకు ఇబ్బందికరంగా, ప్రాణహానికరంగా మనము జరుగుతున్న విషయాలన్నిటినీ కళ్ళారా చూస్తున్నాము. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యేసు ప్రభు తన గ్రంథములో రెండు వేల సంవత్సరాల క్రితమే వ్రాపించి మన కొరకు పెట్టాడనమాట. ఈ రోజుల్లో ప్రజలలో శాంతి లేదు, సమాధానము లేదు, ఓర్పు లేదు. ఒకరిని చూస్తే ఒకరు ఓర్చుకోలేనటువంటి మనస్తత్వ బుద్ధులు. కాబట్టి అక్కడక్కడ జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యం లేచినప్పుడు మనము భయపడకూడదు. నిబ్బరంగా మనం ఆయా ప్రాంతాలలో దేవునికి విధేయులంగా, ప్రజలందరికీ అనుకూలంగా మనము మధ్యవర్తంలో మధ్యవర్తులుగా, పీస్ మేకర్స్గా మనము పనిచేసి దేవుని యొక్క రాజ్యాభివృద్ధి కొరకు మనము దేవుని ఇంటిలో నమ్మకమైనటువంటి వారంగా బ్రతకాలని ప్రభు మనకు సెలవిస్తున్నాడు. అక్కడక్కడ కరువులు, భూకంపములు కలుగునని వ్రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అక్కడక్కడ మనం చూసినప్పుడు అనేక మందికి ఆకలి దప్పులు, నిరుద్యోగ సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. దేశం విడిచి దేశం వెళ్ళినటువంటి ప్రజలందరూ ఎందరో బాధలు అనుభవిస్తున్నారు. దేశ ప్రజలలో కొట్లాటలు, దమ్మిలాటలు, అనేకమైనటువంటి కారణాల వలన ప్రజలు అల్లకల్లోలంగా తిరుగులాడుతున్నారు. కాబట్టి మనం కళ్ళారా చూస్తున్నటువంటి ఈ నిజ స్వరూపాలను మనం జ్ఞాపకం చేసుకొని దేవుడు చెప్పినటువంటి మాటలకు మనం విధేయులం కావాలి. ఇవన్నీ వేదనలకు అక్కడక్కడ భూకంపాలు కలుగును అనింది. ఈ రోజున సముద్రములో ఘోష పుడుతుంది, అగ్నిపర్వతాలు పగిలి బద్దలవుతున్నాయి, అనేకమైనటువంటి గాలి తుఫానులు చెలరేగి తీర ప్రాంతాలలో ఉన్నటువంటి వారికి అనేక మందికి ఆటంకంగా ఈరోజు చావు బ్రతుకులతో కేకలు వేస్తున్నటువంటి సత్యాన్ని మనము కళ్ళారా చూస్తున్నాము. నా ప్రియమైనటువంటి సహోదరులారా, ఇవన్నీ వేదనలకు ప్రారంభమని మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు తన గ్రంథములో వ్రాపించి పెట్టాడు. కాబట్టి అవి జరిగినప్పుడు మనము నిబ్బరమైనటువంటి మనసుతో మనము, మన పిల్లలము, మన బంధువులము, రక్త సంబంధులము, మన గ్రామస్తులము, దేశ ప్రజలమందరము చాలా చాకచక్యంగా, తెలివిగా, భద్రముగా, పాపము లేకుండా, పరిశుద్ధత కలిగి, దేవునికి విధేయులంగా, మనము కుటుంబానికి అనుకూలస్థలముగా, నమ్మకమైనటువంటి వారంగా మనము బ్రతకాలని ప్రభు పేరట ఈ ఉదయకాలం ముందు దేవుని యొక్క వాక్యాన్ని పరిశుద్ధాత్మ ప్రభు మనకు సెలవిస్తున్నాడు. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరులారా, నేను ఇంతటితో ముగిస్తున్నా. ప్రభు చిత్తమైతే మరొకసారి దేవుని వాక్యాన్ని మనం వినబోదాం. ఈ దినము మీరంతా క్షేమంగా ఉండాలని, మీ పని పాటల్లో వీకెండ్ రోజు ఈరోజు మీరు ఎక్కడ తిరిగినా, ఎక్కడ మీరు బస చేసినా, ఎక్కడ మీరు కాలక్షేపణ చేసినా దేవుని జ్ఞాపకం చేసుకొని ఆయన పేరిట బ్రతకాలని, ఆయన పేరిట ఊపిరి పీల్చుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ సువార్థికులు డాక్టర్ ఎన్ఎస్ Moses గారు. మీ ప్రార్థన అవసరతలకు మాకు తెలియచేయండి, మాకు ఫోన్లు చేయండి. మేము మీ కొరకు నిరంతరము ప్రార్థన చేసేటువంటి వారంగా ఉంటున్నాము. ఆమేన్. అందరికీ వందనాలు. మీరు సబ్స్క్రైబ్ చేసి అనేక మందికి షేర్ చేసి లైక్ చేయవలసిందిగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. మన తండ్రి అయిన దేవుని యొక్కయు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కృపయు వింటున్న ప్రతి బిడ్డలు, వినబోతున్నటువంటి ప్రతి బిడ్డలందరిపైన నీ యొక్క శాంతి సమాధానము ఎల్లప్పుడూ ఉండునుగాక. ఆమేన్.